అంతకుముందు వీడియోస్ మరీ కన్సిస్టెన్సీగా కాకపోయినా ఏదో అలా రెగ్యులర్గా అప్లోడ్ చేయడానికి ట్రై చేసేదాన్ని. అంటే డైలీ రెండు షార్ట్లు అప్లోడ్ చేయడం, అది కూడా మార్నింగ్ అండ్ ఈవినింగ్ కొంచెం టైం కన్సిస్టెన్సీగా మెయింటైన్ చేస్తూ అప్లోడ్ చేసేదాన్ని. ఈ మధ్య రైలు బండి కొంచెం పట్టాలు తప్పింది. అసలు వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి కానీ వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేయడానికి కానీ ఇంట్రెస్టే రావట్లేదు. ఇంతకీ కారణం ఏమై ఉండొచ్చో మీరు ఏమైనా గెస్ చేయగలిగితే గెస్ చేసి కమెంట్ చేయండి. ఛానల్ నీది, వీడియోస్ అప్లోడ్ చేసేది నువ్వు, మమ్మల్ని అడుగుతావేంటి అని అంటారా? ఇంక ఇప్పుడు టాపిక్లోకి వచ్చేద్దాం. మీలో ఎంతమందికి బిగ్ బాస్ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. నేనైతే ఒక్క ఎపిసోడ్ కూడా మిస్ అవ్వకుండా చూస్తాను. నేను ఎప్పుడైనా వీడియోస్ నెక్స్ట్ డే అప్లోడ్ చేయడానికి ముందు రోజే ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి షెడ్యూల్లో పెట్టేస్తాను. లెవెన్ థర్టీ వరకు షో చూడడానికి సరిపోతుంది, ఇంకా ఎడిటింగ్ చేసే టైం ఉండట్లేదు. ఇంతకీ మీరు బిగ్ బాస్ షో చూస్తారా? మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కమెంట్ చేయండి. అంత ఇదిగా చూడడమే కానీ ఎవరికి ఓటు మాత్రం వేయను, అదే నా స్పెషాలిటీ.